నమస్తే. వారణాసి అంటే మన కాశీ నగరంలో ఈ మధ్య ఒక పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. ఒక మహిళ వచ్చి తన భర్త తనకు న్యాయం చేయడం లేదు, నా కనీస అవసరాలు తీర్చడం లేదు, నాతో సరిగ్గా ఉండడం లేదు, ఎప్పుడో వస్తున్నాడు ఎప్పుడో పోతున్నాడు అని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు ఆమె ఫిర్యాదును తీసుకొని సదరు వ్యక్తి షరఫ్ రిజ్వీ అతని పేరు, షరఫ్ రిజ్వీని వెతకడం ప్రారంభించారు. వెతకడం ప్రారంభిస్తే అతని గురించి చాలా సంచలనమైన వాస్తవాలు బయటపడ్డాయి. అతను ఈ మహిళలాగా మరో 11 మంది మహిళలు, అంటే మొత్తంగా 12 మంది మహిళల్ని అతను పెళ్లి చేసుకున్నాడు. ఒక షరఫ్ 12 మంది మహిళల్ని పెళ్లి చేసుకున్నాడు. ఇంక ఇందులో అతి పెద్ద విషయం ఉంది, ఇంకా అందరూ కూడా హిందూ మహిళలే. అందరినీ కూడా లవ్ జిహాద్ చేసి వీడు ఇతనికి 3 హిందూ పేర్లతో ఫేస్బుక్ అకౌంట్లు, ఇతనికి హిందూ పేర్లతో ఆధార్ కార్డులు, కొందరిని తాను లవ్ జిహాద్లో భాగంగా హిందూ పేరుతో మోసం చేసి మళ్ళీ తాను ముస్లిం అని వాళ్ళకి నచ్చజెప్పి కొందరిని మతం మార్చాడు కూడా. కొందరిని ఇంకా తాను హిందువునన్న భ్రమల్లోనే ఉంచాడు. మొత్తం 12 మంది హిందూ మహిళలను వీడు నాశనం చేశాడు. ఇప్పుడు కేసు దర్యాప్తు జరుగుతున్నది. వీళ్ళందరినీ కూడా వీడు వివిధ రూపాల్లో హిందూ పేర్లతోటి, వివిధ వేర్వేరు వృత్తుల పేర్లతోటి, గవర్నమెంట్ జాబ్ ఉందని ఫేక్ ఐడీలు తయారు చేయడం. మరి అసలు ఇటువంటి కేసులు దేశంలో ప్రతి చోట వస్తూనే ఉంది, ఏదో ఒక నగరం నుంచి, ఏదో ఒక జిల్లా నుంచి. మరి ఈ విధంగా హిందూ యువతులు ఎందుకు మోసం పోతున్నారు అన్నది హిందూ సమాజం ఒకసారి తెలుసుకోవాలి. మరి ఇంకెన్ని లక్షల మంది ఇలాంటి షరీఫ్లు, షరఫ్లు దేశంలో తిరుగుతున్నారో తెలియదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 12 మందిని మోసం చేసిండు వాడు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.